హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ నుంచి చాలా దగ్గరగా ఈ మెయిన్ రోడ్ ఫేసింగ్లో కమర్షియల్ రెంటల్ బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. ప్రస్తుతానికి వీళ్ళు సెమీ కమర్షియల్గా వాడుతున్నా కూడా ఇది ప్యూర్లీ ఒక కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీగా యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొలతల పరంగా కూడా మంచి కొలతల్లో ఉంది, ఫేసింగ్ కూడా చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఆల్రెడీ ఇంతకుముందు మేము టూ టైమ్స్ వీడియో చేశాము, కానీ మనకి ఇంకొక ఛాన్స్ అయితే వచ్చిందండి. ఈసారి ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు సుమారుగా నలభై రెండు రోడ్డు ఫేసింగ్ వెడల్పు. సో వెడల్పు కూడా చాలా బాగుంది, ఫేసింగ్ కూడా మంచి ఫేసింగ్. లోతు మీకు సుమారుగా యాభై ఐదు లోతు ఉంటుంది. మొత్తం రెండు వందల యాభై ఎనిమిది గజాల్లో ఉండే గ్రౌండ్ ప్లస్ పెంట్ హౌస్ అండి. మీకు ఎదర షాప్ కూడా వస్తుంది. సో ఇది మీరు ప్యూర్లీ రెంటల్ ప్రాపర్టీగా యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి, కొన్ని చేంజెస్ చేసుకొని. సో ఇది డిమార్ట్ ఎదురుగా ఉంటుందండి, పంటకాలువ రోడ్డు అనమాట, పడమట పంటకాలువ రోడ్డు. సో ఏదైతే మనకి బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ నుంచి పడమట ఎన్టీఆర్ సర్కిల్కి వస్తుంటే మీకు రైట్ సైడ్లో పంటకాలువ రోడ్డు ఉంటుందండి. ఈ రోడ్లో వస్తుందన్నమాట, మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. ఈ రోడ్డు హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. ఈ రోడ్డు ఫేసింగ్లో ఉండే కమర్షియల్ బిల్డింగ్ అనమాట. సో బ్యాంక్ ఆక్షన్లో ఇది రెండు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. సో ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అది ఎక్కడ వరకు ఎండ్ అవుతుంది అనేది ఇంకా వాళ్ళు వచ్చిన వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది అనమాట. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే ఆల్మోస్ట్ మీకు మూడు కోట్ల యాభై లక్షల వరకు మనకి ప్రాపర్టీ వాల్యూ అయితే ఉందండి. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అవి కమర్షియల్ అయినా, సెమీ కమర్షియల్ అయినా, హై బడ్జెట్ అయినా, లో బడ్జెట్ అయినా, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయినా, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అయినా, ఇండిపెండెంట్ హౌసెస్ అయినా, సో ఈ విధంగా ఏ విధమైన ప్రాపర్టీ అయినా కూడా మేము డీల్ చేస్తామండి. అదేవిధంగా అమరావతి రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు కూడా చూస్తున్నాం. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.